బాగుందా? ఓకే, బాయ్ బాయ్ చెప్పు Chinnu, bye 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 bye. అది ఫోనా ఏంటి చెప్పు. పర్వాలేదు. హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను మా లంచ్లోకి వెజ్ పలావ్ వేస్తున్నా. అది ఎలా వేయాలో చూపిస్తాను రండి. వెజ్ బిర్యానీ చేసుకోవడానికి ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో మన బిర్యానీకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం నెయ్యి, ఆయిల్ నెయ్యి రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ బిర్యానీ స్పైసెస్ ఉన్నాయి కదా, లవంగాలు, ఇలాచి, పత్తా, సాజీరా, మిరియాలు ఇవన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం అవి మంచిగా ఫ్రై కావాలి. చిటపటలాడేంత వరకు ఉంచుకోవాలి. దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కూడా మంచిగా ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇక్కడ గోల్డెన్ బ్రౌన్ లాగా రావాలి ఆనియన్స్ అనేవి. అట్లా అట్లా ఉంటే మంచిగా, అట్లా ఫ్రై అయితే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి బాగా. అది ఫ్రై అయిన తర్వాత మనకి ఇక్కడ పక్కకి కట్ చేసి పెట్టుకున్న carrot, onions, potato, beans, tomato ఇవన్నీ చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చిన్నగా అంటే నార్మల్ మీడియం సైజులో. ఈ వన్ బై వన్ వేసేసుకొని కలుపుకోవాలి. ఇంకా వేరే వెజిటేబుల్స్ ఏదైనా వేసుకోవచ్చు, కాకపోతే ప్రస్తుతానికి మా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి మేము ఇవే వేసుకుంటున్నాం. కలిపేసుకున్న తర్వాత అది మొత్తం ఆయిల్లో అవి కూడా కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై కావాలి. అలా ఫ్రై అయితేనే టేస్ట్, బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. పలావ్ టేస్ట్, పలావ్ బిర్యానీ ఏదో ఒకటి. ఇలా ఫ్రై అయి ఫ్రై చేసుకోవాలి బాగా. చేసుకున్న తర్వాత దీంట్లో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ముందుగా మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ రైస్ నానబెట్టుకుంటామో ఆ గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం మూత పెట్టుకొని కొంచెం మగ్గనించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఈ గ్లాస్తోని నేను ఒక టూ గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నా. టూ గ్లాసెస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ మంచిగా మగ్గిపోయినాయి. నేను ఆల్రెడీ వాటర్ కొలత చేసుకొని పెట్టుకున్నా. ఈ వాటర్ అన్నీ ఇక్కడ అన్నీ యాడ్ చేసుకొని ఎసరు రానివ్వాలి దాన్ని బాగా.
ఇట్లా మంచిగా ఎసరు మొత్తం పొంగుతుంటే టేస్ట్ బాగుంటుంది. ఆ స్పైసెస్ అంతా వాటర్కి పట్టేస్తాయి. ఇక్కడ ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నేను టూ గ్లాసెస్ రైస్ కడిగి నానబెట్టుకున్నా. ఇది దాంట్లో వేసేసి ఇప్పుడు కొంచెం మెల్లగా కలుపుకోవాలి, లేదంటే రైస్ నాని ఉన్నాయి కదా ఇరిగిపోతాయి. మంచిగా క కలుపుకొని ఇక్కడనే సాల్ట్ గిట్లా అన్నీ చెక్ చేసుకోవాలి. సాల్ట్ ఏమన్నా తక్కువైనా ఇక్కడే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా అంతా మిక్స్ చేసుకొని బా దీన్ని క్యాప్ పెట్టేయాలి. క్యాప్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి. ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇట్లా చూసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
చిన్నగా
ఇప్పుడు చూడండి, ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికితే మన రైస్ అనేది కంప్లీట్ అయిపోద్ది.
వాయిస్ వినిపించదు, మాట్లాడకు. అన్ని సౌండ్లు, బండి సౌండ్లు అన్నీ రికార్డ్ అవుతున్నాయి.
చూడండి ఎంత బాగా వచ్చిందో. అంతే సింపుల్. ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఇంకా మీకు నచ్చితే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఫస్ట్ వేసాను కాబట్టి నెయ్యి ఇట్లా ఏం వేయట్లేదు. అంతే అండి, సింపుల్ పలావ్ రెడీ.
అయితే అన్నందే పన్నెండు అవుతుంది, ఆకలి అవుతుంది. నువ్వు అవపడా?
టేస్ట్ చూడు ఎట్లుందో చెప్పు.
అరే నువ్వు ఫ్రంట్ చూసి అవపడవా? నేను అన్న తీసుకుంటా కూర్చుంటా కానీ నువ్వు నీ ఎందుకే పనికినాక.